హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. హృదయమనే క్షేత్రమందు కలదు ఒక్క కల్పతరువు. హృదయమనే క్షేత్రమందు కలదు ఒక్క కల్పతరువు, దాని చుట్టూ వనస్పతులు కలపకంప పెరిగి ఉండు. హృదయమనే క్షేత్రమందు కలదు ఒక్క కల్పతరువు, దాని చుట్టూ వనస్పతులు కలపకంప పెరిగి ఉండు. కలుపు తీసి చూడంగా కల్పతరువు కానబడును. కలుపు తీసి చూడంగా కల్పతరువు కానబడును. అది ఏ నీ శుభేక్ష నొసగు దివ్య కామధేనువు. అది ఏ నీ శుభేక్ష నొసగు దివ్య కామధేనువు.
భావము: మోక్ష మార్గంలో మైలురాళ్ళు సప్తజ్ఞాన భూమికలు. అందులో మొదటి జ్ఞాన భూమిక శుభేచ్ఛ. తీవ్ర ముముక్షత్వమే శుభేచ్ఛ. ఈ శుభేచ్ఛ మన హృదయం చుట్టూ ఉన్న కలుపుని, అంటే చిత్తవృత్తులు, మనస్సు యొక్క సంకల్ప వికల్పాలు, ఇవన్నీ తొలగించుకొని హృదయంలో ప్రకాశ దర్శనం చేయగలిగినప్పుడు మనకి జరిగే పరిణామం. ఈ పరిణామం కోసం నిరంతరం భగవన్నామస్మరణ తప్ప వేరే దారి లేదు. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.